హాయ్ ఫ్రెండ్స్, భార్యకి జ్వరం వచ్చుంటే టిఫిన్ తెచ్చి ఇచ్చేదానికి నన్ను అయితే తిడుతున్నాడు. మళ్ళీ నా లెక్కే ఇవ్వాలంట చూడండి, నా లెక్క అయితే ఏమని చెప్తున్నాడు. నాకు జీతం వచ్చి ఈ లెక్క ఇస్తాడు ఫ్రెండ్స్, అంత లెక్క దగ్గర చూడండి, కొవ్వు చూడండి ఎట్లుందో, దాన్ని కూడా ఇసురు దెక్కుపోతున్నాడు చూడండి, ఎట్లా నలిపినాడు లెక్కన కోపము ఎట్లుందనమాట నాకు పెట్టేదానికి కూడా చూడండి. కావాల్సిన అంతే ఫ్రెండ్స్, జీతం వచ్చిందంతా జీతం తెంగేసి నా మొహం చూడండి, జ్వరం వచ్చి ఎట్లా వెరకపోయిందో. జీతం అంతా కొట్టేసినాడు, ఒక దినారు ఇచ్చాడు. అటు నేను 12 ఇచ్చా, 12 అంటే అంత చిన్నవి కాదు, పెద్ద ఇంకా దానికన్నా. ఓకేనా, జస్ట్ ఓన్లీ కామెడీ కోసమే, సీరియస్గా వీడియో తీసుకురాడి అట్లా చెప్తానండి, తల్లి కాపీ ఇచ్చుకున్నా అంతే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.